మీరు పాపముతో పోరాడుటల్లో రక్తము కారునంతగా పోరాడాలట. అంత పెద్ద ఫైటింగ్ పాపంతో నువ్వు చేస్తున్నావా? సరెండర్ అయిపోయావా? నేను చేయనండి పాపం, నేను చేయనండి తప్పులు, నేను చేయనండి నేరాలు, నేను నీతిగా న్యాయంగా నిలబడతానండి, దానికోసం మీరు ఎన్ని శిక్షలు వేస్తారో వెయ్యండి, నేను మాత్రం పాపం చేయనండి అని పవిత్రుడుగా బ్రతకడానికి ఎవడండి ఈ రోజు పోరాటం చేస్తున్నారు మీరు చెప్పండి? యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీద బ్రతికిన 33.5 సంవత్సరాలలో ఆయన ఒక పక్క అపవాదితో పోరాటం, అది పాపం చేయించడానికి, మరో పక్క సొంత ఇంట్లో వాళ్ళు తమ్ముళ్ళు వ్యతిరేకులుగా మారిపోయారు. ఆ రోజున్న సమాజం మంచి చేస్తుంటే, మంచి చెబుతుంటే ప్రభు సమాజానికి నీకు దయ్యం పట్టిందని ఒకడు, నువ్వు తిరుగుబోతాను ఒకడు, నువ్వు త్రాగుబోతాను ఒకడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు యేసుక్రీస్తుల వారి మీద నిందలు వేస్తూనే ఉన్నారండి. కానీ ఏనాడు నిందలకి కృంగిపోలేదు, ఏనాడు వాళ్ళు ప్రేరేపించారు కదా అని తప్పుడు ఆలోచనలు చేయలేదు, తప్పుడు పాపాలు చేయలేదు. అందుకే ప్రభు బైబిల్లో ధైర్యంగా ఒక మాట అంటాడు, ఏమని? నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు? ఎంత ధైర్యం ఉండాలంటే అలా అనాలంటే మనం అనగలమా? మనకంటున్నాడు ఆ పాపాన్ని ఎదిరించడానికే కదండి ఆయన సిలువ వేశారు, ఆ పాపాన్ని ఎదిరిస్తున్నందుకే కదా ముళ్ళ కిరీటం పెట్టేశారు. పాపము నేను చెయ్యను, మీరు కూడా ఏం చేయకూడదు, పాపము చెయ్యకూడదు, పాపం చేసిన వాడు పరలోకానికి రాడు అని స్వచ్ఛమైన బోధ చెప్పినందుకే కదండి ఆ రోజు సిలువకే చంపేశారు ఆయన్ని. ఏమండి, దేవుడి కోసం రక్తం కారేంత భక్తి ఉండాలా మనకి? ప్రభువు కోసం రక్తమా? ప్రభువు కోసం త్యాగాలా? ప్రభు కోసం పరిశుద్ధత? ప్రభు కోసం పోరాటాలా? పోరాడతారండి ప్రభు కోసం. యేసుక్రీస్తుల వారి కోసం నేను పోరాటానికి సిద్ధం, నావి పోగొట్టుకోవడానికి సిద్ధం, నేను త్యాగమైపోవడానికి సిద్ధం. ఎవరున్నారండి ఈరోజు? దేవుని పిల్లలారా, దేవుడి కోసం పోరాటాలంటే ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక పక్క మనకి ఎదురవుతున్న పాపం మనల్ని చుట్టేస్తున్నప్పుడు, లేదండి నేను ప్రభువుని నమ్మానండి పాపం చేయనండి, నేను ప్రభువుని నమ్మానండి లంచం తీసుకోనండి, నేను ప్రభువుని నమ్మానండి అబద్ధాలు ఆడనండి, నేను ప్రభువుని నమ్మానండి మోసాలు నేను చేయలేనండి, నన్ను వదిలేయండి, ఈ పాపపు జీవితంలోనికి పాపపు ఊబిలోనికి నన్ను లాగకండి అనాలి క్రైస్తవుడు.